పైలట్ రహిత విమానాలను ఎరగా పంపి భారత్ పాకిస్తాన్ ఎయిర్ బేస్ చేసిందన్నమాట. దీని గురించి చూద్దాం. పాక్ ఎయిర్ బేస్లపై దాడికి భారత్ వినూత్న వ్యూహం పన్నిందనమాట. అదేంటంటే భారత్ ఆపరేషన్ సింధూర్లో మొదలు పెట్టగానే పాక్ విచ్చలవిడిగా డ్రోన్లు, స్వల్ప శ్రేణి డ్రోన్లతో దాడులు మొదలుపెట్టింది. భారత్ ఆపరేషన్ సింధూర్ మొదలు పెట్టగానే పాక్ విచ్చలవిడిగా డ్రోన్లు, స్వల్ప శ్రేణి క్షిపణులతో దాడులు మొదలుపెట్టింది. వాటిని సమర్థవంతంగా ఎదుర్కొన్న భారత్ పాక్ మళ్ళీ ఆ పని చేయకుండా ఆ దేశంలోని కీలక ఎయిర్ బేస్ను దెబ్బతీయాలని నిర్ణయించింది. ఇందుకు బ్రహ్మోస్ క్షిపణులను, హారోప్ సూసైడ్ డ్రోన్లు వంటి అత్యాధునిక ఆయుధాలను వినియోగించింది. కానీ పాక్ గగన రక్షణ వ్యవస్థలు రాడార్లు వాటిని గుర్తించి అడ్డుకుంటే నష్టం జరగడంతో పాటు మన లక్ష్యం నెరవేరదు. ఆ రక్షణ వ్యవస్థలు రాడార్లను మొదట ధ్వంసం చేస్తే ఎయిర్ బేస్లపై దాడి సులువవుతుందని భారత్ గ్రహించింది. కానీ పాక్ తన రక్షణ వ్యవస్థలను, రాడార్లను ఎక్కడ మోహరించిందన్నది మన భారతదేశానికి తెలియదు. వాటిని యాక్టివేట్ చేస్తే తప్ప వాటి ఉనికిని మనం భారత్ గుర్తించలేని పరిస్థితి. ఇక్కడే మన వాయుసేన వినూత్న ఆలోచన చేసింది. మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అర్ధరాత్రిన లక్ష్య బన్షీ జెట్ ఫోర్టీ ప్లస్ అనేటి పైలట్ రహిత విమానం రంగంలో దింపిందనమాట. లక్ష్య బన్షీ జెట్ ఫార్టీ ప్లస్ వంటి పైలట్ రహిత విమానాన్ని రంగంలో దింపిందనమాట. పాక్లో దాడి చేయాలనుకున్న ఎయిర్ బేస్ దూరంగా వేరు వేరు ప్రాంతాలలోకి వాటిని పంపింది. ఈ పైలట్ రహిత విమానాలను Sukhoi M K I thirty MiG ninety విమానాలుగా భారీగా ఆయుధాలతో దాడికి వస్తున్నట్టుగా భ్రమింపజేసింది. ఈ గాలానికి చిక్కిన పాక్ తాను వినియోగించి చైనా తయారీ హెచ్క్యూ నైన్ రక్షణ వ్యవస్థను, ఇది surface to air base battery వ్యవస్థను, రాడార్లను యాక్టివేట్ చేసింది. పైలట్ రహిత విమానాలను అసలైన సుఖోయ్ మిగ్ విమానాలాగా భావించి వాటిని కూల్చేందుకు యుద్ధ విమానాన్ని పంపింది పాకిస్తాన్. క్షిపణి వ్యవస్థను అటువైపే టార్గెట్ చేసింది. దీంతో ఆ రక్షణ వ్యవస్థలో రాడార్లు, వాటిని నియంత్రించే కమాండ్ కంట్రోల్ వ్యవస్థలు ఎక్కడ ఉన్నాయో భారత వాయుసేనకు తెలిసిపోయింది. మరుక్షణం మన వాయుసేన అసలు పని మొదలుపెట్టింది. అంటే ఏం చేసిందంటే మన పైలట్ రహిత విమానాల్ని పంపించామన్నమాట. పంపించి వాటి రక్షణ వ్యవస్థలు ఉంటాయి కదా, రక్షణ వ్యవస్థ క్షిపణులను కూల్చేసే యుద్ధ విమానాలు ఎక్కడ ఉన్నాయి, కమాండ్ కంట్రోల్ ఎక్కడ ఉన్నాయి అన్నీ పాకిస్తాన్ యాక్టివేట్ చేయడంతో మనకు అవి ఎక్కడ ఉన్నాయో తెలిసిపోయింది అనమాట. అప్పుడు మనం భారతదేశం ఏం చేసిందంటే ఇజ్రాయెల్ తయారీ హోరోప్ లాయిటరీ మ్యూనిషన్ అంటే సూసైడ్ డ్రోన్గా పిలుస్తాం అన్నమాట. దీన్ని ప్రయోగించి రాడార్లు, కమాండ్ కంట్రోల్ వ్యవస్థను ధ్వంసం చేసింది భారత్. పాక్ గగనతల రక్షణ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది అనమాట. ఇదే ఆధారంగా మన వాయుసేన పదిహేను బ్రహ్మోస్ క్షిపణులు ప్రయోగించి పాకిస్తాన్లోని పన్నెండు కిలాల పన్నెండు కీలక ఎయిర్ బేస్లలోని పదకొండు ఎయిర్ బేస్లను సత్యం ఖచ్చితత్వం ధ్వంసం చేసింది. మన భారతదేశం ఏంటంటే పదిహేను బ్రహ్మోస్ను ప్రయోగించి పాకిస్తాన్లోని కీలక పన్నెండు ఎయిర్ బేస్లను పదకొండు ఎయిర్ బేస్లను అత్యంత ఖచ్చితత్వంతో ఈ బ్రహ్మోస్ క్షిపణులతో నష్టం చేసింది అనమాట. మన వైపు నష్టం లేకుండా అత్యాధునిక యుద్ధ తంత్రాల్లో అత్యంత కీలకమైన వ్యూహాన్ని విజయవంతంగా భారత్ అమలు చేసింది అనమాట.
అసలైన యుద్ధ విమానంలాగా అవి ఎలా తయారయ్యాయంటే, భారత్ సొంతంగా అభివృద్ధి చేసిన లక్ష్యతో పాటు యూకే తయారీ Jenny jet forty plus pilot రహిత విమానం మొన్న వీటిని యుద్ధ విమానాల పైలట్ శిక్షణ ఇచ్చే సమయంలో యుద్ధ విమానాల సామర్థ్యం పరీక్షించే లక్ష్యాలుగా వినియోగిస్తారన్నమాట. నిజానికి ఇవి రాడార్లపైన సరిగా గుర్తించలేని చిన్న పరిమాణాలు ఉంటాయి. ఈ రాడార్లపై సరిగా గుర్తించలేనట్టుగా ఉంటాయన్నమాట. కానీ వీటిలోని వివిధ పరికరాలు అసలైన యుద్ధ విమానాల తయారీలో వివిధ రకాల సిగ్నల్ను, యుద్ధ విమానాల ఇంజిన్లు, బాడీ నుంచి వెలువడే తీవ్ర ఉష్ణాన్ని పోలినట్టుగా ఇన్ఫ్రారెడ్ సిగ్నేచర్లు విడుదల చేస్తాయి. వీటికి డమ్మీ షేపులను కూడా అమర్చవచ్చు. దీంతో శత్రు రాడార్లు అసలైన యుద్ధ విమానాలకు దూసిపోతున్నట్టు భ్రమింపజేసి శత్రు దేశాలు వాటిపై రక్షణ క్షిపణులు ప్రయోగించడం, యుద్ధ విమానాలు పంపడం చేస్తాయి. ఈ పైలట్ రహిత విమానంలోని పరికరాల నుంచి వెలువడే సిగ్నల్స్ సిగ్నేచర్లను వేరువేరుగా మార్చుకోవచ్చు. శత్రుదేశ రాడార్లు కమ్యూనికేషన్ వ్యవస్థలు గందరగోళానికి గురి చేయగల ఎలక్ట్రానిక్ కౌంటర్ మెజర్ వ్యవస్థను కూడా అమర్చవచ్చు. మన వాయుసేన వీటిలో Sukhoi thirty M K MiG nine విమానాల క్షిపణులతో సహా వస్తున్నట్లుగా సిగ్నల్ వెలువచ్చేలా ఏర్పాటు చేసిందని రక్షణ వర్గాల సమాచారం. అంటే అసలైన యుద్ధ విమానాలాగే కనికట్ చేస్తారన్నమాట. ఇవి వీటిని పంపించి మనం సింపుల్గా పాకిస్తాన్ దారికి తెచ్చామన్నమాట. అది పాకిస్తాన్ దారికి తెచ్చడానికి మనం డమ్మీ పైలట్ రహిత విమానాలు వాడి అవి అసలైన విమానంలాగే యుద్ధ విమానంలాగే రాడార్లు గుర్తించేటట్లు సిగ్నల్ని యుద్ధ విమానాల ఇంజిన్లు బాడీ నుంచి వెలువడే తీవ్ర ఉష్ణాన్ని పోలినట్టుగా ఇన్ఫ్రారెడ్ సిగ్నేచర్ని విడుదల చేసాయి. దాని ద్వారా శత్రు దేశ రాడార్లు అసలు యుద్ధ విమానం వస్తున్నట్టు భావించి వాటిని యుద్ధ విమానాలు పంపించాయి అనమాట. ఈ విధంగా మనం వాటిని ధ్వంసం చేసాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.